హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది పొట్లకాయ కూర. హా, పొట్లకాయ కూర మాకు తెలుసులే అనుకోకండి. ఇలా ఒక్కసారి పాలు పోసి పొట్లకాయ కూర వండి చూడండి, కూర ఎంత కమ్మగా ఉంటుందంటే ఒక్కసారి టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మరి టేస్టీ పొట్లకాయ కూరని మీరు కూడా చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. సో ఈ కూర కోసం నేను ఒక పొట్లకాయని తీసుకున్నాను. లేతకాయ అయితేనే కూరకు బాగుంటుంది. ఈ పొట్లకాయకి పైనున్న చెక్కును తీసేయాలండి. అయితే పీలర్తో ఏం తీయక్కర్లేదు. సో నేనేం చేస్తానంటే జనరల్గా చాకుని తీసుకుని దాని వెనక వైపు ఉంటుంది కదా, షార్ప్గా లేని వైపు, దానితో కాయ మొత్తాన్ని గీకేసుకుంటా. అలా అని మొత్తం నీట్గా ఏం పొట్టు తీయను, ఇట్లా లైట్గా పొట్టు తీసుకున్నాక ఆ కాయని చక్రాల్లా కట్ చేసుకుంటా. ఈ కట్ చేసుకున్న ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి ఒక్కసారి పిసికి పక్కన పెట్టామంటే నీళ్లు ఊరుతాయి. సో నేను ఇలా ఉప్పు కలిపి పక్కన పెట్టేసుకుని ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి కోసేసుకున్నాను. ఆ తర్వాత నీళ్ళన్నీ ఇలా పిండేసుకున్నా. ఇప్పుడు పాన్లో ఆయిల్ని వేడి చేసి ఆవాలు జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు వేసి ఉప్పు పసుపు కూడా వేసి కలిపి మూత పెట్టేసుకున్నా. ఉల్లిపాయ ముక్కలు మగ్గాక నీళ్ళని పిడిచేసిన పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసి ఓసారి కలుపుకుని మూత పెట్టుకోండి. ఈ పొట్లకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. సో ముక్కలు ఇలా మగ్గాక కారాన్ని వేసుకోవాలి. అయితే ఇక్కడే చాలామంది కారం వేయగానే పాలను పోసేసుకుంటారు. కానీ నేనైతే కారాన్ని వేసాక కూడా కలిపి ఒక్క నిమిషం మగ్గనిచ్చుకుంటాను. ఎందుకంటే అప్పుడే కారానికి ఉన్న పచ్చివాసన పోతుంది, ముక్కలకు కూడా కారం బాగా పడుతుంది. ఇలా చేసి చూడండి ఒకసారి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పాలను పోసుకుని కలిపి నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, సో కొంచెం ఉప్పును కూడా వేసి కలుపుకున్నాను. తర్వాత దీనికి మూత పెట్టేసి పాలన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోండి. అంతే, వేడి వేడిగా పొట్లకాయ కూర రెడీ. దీనిలో మామూలు పాలకు బదులు క్రీమ్ పాలు పోసి చూడండి, కూర ఎంత కమ్మగా ఉంటుందో. సో మీకు ఎలా అనిపించింది పొట్లకాయ కూర? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.